Welcome to tejatv news. ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా అధ్యక్షులు ట్రంప్కి మోకరిల్లి సాష్టాంగ ప్రమాణం చేసే విధంగా వ్యవహరిస్తున్నారని సిపిఎం కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు ధ్వజమెత్తారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో శనివారం సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ముందుండి 140 కోట్ల జనాభాతో ఉన్న భారతదేశాన్ని ట్రంప్ ఏమన్నా ఆయన ప్రభుత్వ ప్రతినిధులు అవమానిస్తుంటే మోడీ నిశ్శబ్దంగా కిమ్మనకుండా ఉండటం మనల్ని మనం అవమానించుకోవడమేనని అన్నారు. ట్రంప్కి మోదీ దోతి కావటం వలన సుంకాల ఒప్పందంలో జరగలేదని అమెరికా కామర్స్ సెక్రటరీ తీరు పట్ల అర్థమవుతుందన్నారు. మన విదేశాంగ మంత్రిత్వ శాఖ లొంగుబాటుగా సమాధానం చెప్పడం సాగిల పట్టం స్పష్టంగా అగ్రిమెంట్ని ప్రకటించలేకపోతున్నారని అన్నారు. సిపిఎం కేంద్ర కమిటీ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనమండలి సభ్యులు చెరుకుపల్లి సీతారాములు, రాష్ట్ర కార్యదర్శి ఎండి జహంగీర్, బట్టుపల్లి అనురాధ, కొండమడుగు నరసింహ బాలరాజ్, కల్లూరి మల్లేశం, మాయాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోదు. అది ఒక నిరంకుశత్వం, ఒక ఫ్యాసిస్ట్ తరహా పరిపాలన అవుతుందనేది మా అభిప్రాయం. రెండవది, ఎందుకు చేస్తుంది బీజేపీ అంటే ఈ అడవులన్నింటినీ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి అప్పగించాలని, కొండల్ని అడవుల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పగించాలని ప్రయత్నం చేస్తుంది. ఈ అప్పగింతకి అక్కడ మావోయిస్టులు అడ్డంగా ఉన్నారు. వాళ్ళని నాశనం చేయకపోతే ఈ అదానీలు, అంబానీలు, మిట్టళ్ళు వీళ్ళందరూ ఈ దండకారణ్యంలో ఉండే అల్యూమినియం గనుల్ని, ఐరన్ ఓర్ గనుల్ని, రేర్ ఎర్త్ గనుల్ని, బొగ్గు గనుల్ని వీటిని యథేచ్ఛగా దోచుకోవడానికి అవకాశం ఉండదు. అందుకని వారు చాలా తొందర పెడుతున్నారు. ఇప్పటికే ఆలస్యం అయిపోతుంది, మా లాభాలు తగ్గిపోతున్నాయని తొందర పెడుతున్నారు. అందుకని అమిత్ షా గారు గడువు కూడా వీళ్ళకి విధించేసి వేల మంది సైనికుల్ని, యంత్రాంగాన్ని ఇక్కడ దించి వాళ్ళని నాశనం చేయడానికి పూనుకుంది. రెండవది, ఆ ప్రాంతంలో ఉండే నీటి వనరులను కూడా ఈరోజు కార్పొరేట్లు, ఇప్పుడు మీరు మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం బార్డర్లో ఈ సీలేరు, సవరిలో 5 పంప్ స్టోరేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేశారు. అవన్నీ అదానికి ఇచ్చారు. ఇటువంటి దండకారణ్యంలో చాలా నదులు ఉన్నాయి, చాలా pumped storage schemes, hydro generation ప్రాజెక్టులు ఇవన్నీ ఉన్నాయి. అదానీలకి, అంబానీలకి ఈరోజు ఇస్తున్నారు. వాళ్ళ ఆ పనులకి వీళ్ళు అడ్డంగా ఉన్నారు. అందుకని వాళ్ళ ప్రయోజనం కోసం ఇది చేస్తున్నారు అని చెప్పేసి అది స్పష్టంగా కనపడుతుంది. అందుకని అక్కడ ఏదో గిరిజనుల ప్రయోజనం కోసం, అభివృద్ధి ప్రయోజనం కోసం అని చెప్పేసి వాళ్ళు ఏదో పోజు పెడుతున్నారే, అదేమీ కాదు. వాస్తవంగా అక్కడ గిరిజనుల్ని బయటికి ఎళ్ళగొట్టాలి, పట్టణాలకి ఇతర చోట్లకి ఎళ్ళగొట్టి ఈ వలస పోయి అక్కడ పట్టణాల్లో చౌకగా ఉండే కార్మికులుగా వాళ్ళు పనిచేయాలని చెప్పేసి ఈరోజు పెట్టుబడిదారులు కోరుకుంటున్నారు. ఈరోజు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్లోనూ వాటన్నిటిలోనూ ఎక్కడి నుంచో వచ్చి మైగ్రెంట్స్ వచ్చి పని చేయకపోతే వాళ్ళకి లాభాలు దక్కవు. అందుకని అడవుల్లో ఉండే వాళ్ళని ఎళ్ళగొడితే తప్ప సరైన సంఖ్యలో వాళ్ళకి దొరకరు. అది కూడా ఇంకొక ఉద్దేశం. అందుకని అదేదో ప్రజల కోసం, గిరిజనుల కోసం చేస్తున్న పని కాదు. బీజేపీ కార్పొరేట్ శక్తుల యొక్క ప్రయోజనం కోసం ఈరోజు మావోయిస్టుని పూర్తిగా ఎలిమినేట్ చేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకుంది. ఒకటి అర్థం చేసుకోవాలి, ఎంత దుర్మార్గాలు చేస్తే ఆ దుర్మార్గాన్ని ప్రతిఘటించే వాళ్ళు కూడా పుట్టుకొస్తుంటారు. కొంతమంది చట్టబద్ధంగా ప్రతిఘటించే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది ఉంది. అందుకని మావోయిస్టుల్ని నాశనం చేయడం అంటే మావోయిస్టులకి మద్దతు ఇస్తున్న పరిస్థితులను నాశనం చేస్తే నాశనం తప్ప పరిస్థితులు నాశనం చేయకుండా మనుషులు నాశనం చేస్తే మనుషులు పుట్టుకొని వస్తూనే ఉంటారు. మనుషుల్ని పుట్టకుండా నాశనం చేయలేరు కదా వీళ్ళు. అలాగే ఇది కూడా.